ప్రకాశం జిల్లా ఎరగొండపాలెం నియోజకవర్గంలోని దోర్నాల మండలంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ప్రకాశం జిల్లా ఎరగొండపాలెం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ ఎన్నికల ప్రచారం ఉత్సాహంగా జరుగుతుంది దోర్నాల మండలంలోని ఎగవచెర్లపల్లి చిలకచెర్ల ఎడవల్లి గ్రామాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించగా ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తుంది ఆయనకు హారతులు పడుతూ ప్రజలు పూలవర్షం కురిపిస్తూ ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా తాటిపర్తి చంద్రశేఖర్ ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని అలాగే ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు దోర్నాల మండల కన్వీనర్ గంటా రమణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగాయి ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తుండటంతో ఉత్సాహంగా తాటిపర్తి ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు అందాలంటే జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కావాలన్నారు నిన్నగన్ నిన్నే జగన్ నిన్న నిన్నగన్ నిన్నే జగన్ నిన్న జగన్ ఏ నాటికి అమ్మాటికి నమ్ముకుంది తిన్ను పడింది మాత్రమే tam ninne de manam ana maham lug ve jagam mein nam tam ninne jagam

Khâm ngũ về trái khâm Đêm năm u tòm hình hề trái khâm Ngũ về trái khâm Ngũ Ba về

జగన్ మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు సాకం ఊవే జగన్

మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన ఓటు మీ యుద్ధని చెప్పిన జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు ప్రతి పథకం గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలి బలి పులి వెందులలో పుట్టిందా పులిరా সেনাই কুছ্য়ানে মিয়েছেন্ডাও কুছিছেনে মেই ইউয়ানন্নান্নান্নাই ছেগন্য়েছেন্ডাও পলিরা পলি পলিরা পলিরা এগদ কু�

తిల కూర్చోవడమే మీ ఎజెండా గుచ్చి జనమే యువ అన్నది జగను ఎజెండా ఓ ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా వేగ బదుకుల మార్చిన పులిరా ఇరు మా ఇంటిక చెడు ప్రభుత్వం మా చేతిక ఈ చెండ్రుల పథకం మా పంటకు తెడుర పైరు మా ఇంటి పల్లె బతుకుల తీరు రైతు నన్నల కదర మన జగనన్న అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్న మీ గుండ్రలకు జననేతరా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుడి కట్టడమే జగను ఎజెండా పులిరా కుర్చీలకు చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలి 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 బలిద బతుకులు వాచినది ఆ పులిరా గెలిచేదయ్యి యుద్ధం నీ జెండనే మా భుజము నమోస్తాం ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం నీ పొత్తు అన కోరిన గుండెతో అన్నో ఎవడొద్దు మాకు నువ్వు ఉండ చాలన్నో గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ జెండలు జత కట్టడమే మీ జెండా జన గుండెల గుడి కట్టడమే చెగను యా జెండా బలిరా బలి భలిరా బలిరా పులి వెందుల ను పులిరా కుర్చీల కూర్చోవడమే వడమే మీ యా జెండా కుచ్చి జెనమే యు వాల అన్నది చెగను యా జెండా భలిరా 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 వేద బతుకుల మార్చిన ధీయా పులిరా